హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు రవ్వ లడ్డు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. రవ్వ లడ్డుకి కావాల్సిన పదార్థాలు: బొంబాయి రవ్వ సేమ్ క్వాంటిటీ, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు రైస్ ఈక్వల్గా వేస్తున్నాను. గీ, కొంచెం కొబ్బరి తురుము వేసాను. నిన్న కోకోనట్స్ ఉండే పచ్చివి, అవి తురిమేసాను. అవి ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం నెయ్యిలో ఫ్రై చేయాలి. ముందుగా మనం వచ్చేసి గ్యాస్ ఆన్ చేయాలి. నెక్స్ట్ గీ ప్యాన్ పెట్టేసి కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్ వేడైంది. ఇప్పుడు వచ్చేసి మనం గీ గీని వేస్తూ ముందుగా రవ్వని ఫ్రై చేయాలి గీలో. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. కొంచెం పచ్చి వాసన అవుతుంది కదా, అలా చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోనే మనము కొబ్బరి తురుము కూడా యాడ్ చేయాలి. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు యాడ్ చేయాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనం ఏ క్వాంటిటీ అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ నేను షుగర్ కూడా తీసుకున్నాను. సేమ్ షుగర్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. సేమ్ షుగర్ని కూడా యాడ్ చేసేసి టోటల్ మిక్స్ చేయాలి.
నెక్స్ట్ వచ్చేసి యాలకుల్ని కూడా యాడ్ చేశాను. ఫ్లేవర్ కోసం యాలకులని యాడ్ చేశాను. ఈజీ ప్రాసెస్, తొందర అయిపోతుంది. దీంట్లో నేను పాలు యాడ్ చేస్తూ లడ్డు చేసేస్తాను. ఓకే, ఫ్రై అయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనమైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. దీన్ని మనం ఇప్పుడు వచ్చేసి కొన్ని కొన్ని పాలు కొన్ని కొన్ని పాలు యాడ్ చేస్తూ లడ్డూల్లా చేయాలి. ఇలా లడ్డూల్లా అయితే రౌండ్గా చేసుకోవాలి. ఈజీగా టెన్ డేస్ వరకు ఉంటాయండి. Easy process and time save అవుతుంది. మా పిల్లలకి సమ్మర్లో వచ్చేసి హాఫ్ డే స్టార్ట్ అవుతుంది కదా, ఇలాంటివి చాలా చేసి పెట్టేసుకుంటాను టెన్ డేస్కి ఒకసారి. మీరు కూడా ఇలానే చేస్తున్నారా లేకపోతే వేరేలా చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా అయితే నన్ను లడ్డూల్ని చేసేసుకున్నాను. మార్నింగ్ వరకు కొంచెం డ్రై అయిపోతాయి. డైలీ మా పిల్లల స్నాక్స్ బాక్స్లో డైలీ వన్ పెట్టేస్తాను. మా పిల్లల సౌండ్ లేదనుకుంటున్నారా? ప్రీ ఫైనల్స్ దగ్గరికి వచ్చినాయని రేట్ చేస్తున్నారు ఇద్దరు. ఫైనల్గా లడ్డూలు అయితే ప్రిపేర్ అయింది. మీకు ఈ లడ్డూలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కిందన్న బెల్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Bye friends.